Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రాజమౌళి గారు నాకు రాముడు అంటే ఇష్టం లేదు అని చెప్పేసి మరొక ట్వీట్ చేసినట్టుగా ఒక ట్వీట్ అయితే వైరల్ అవుతుంది సార్ ఫుల్ గా. మొన్నే మనం ఈవెంట్ లో చూసాం, ఆయన చేసిన కామెంట్స్ పైన హిందూ సంఘాలు ఫుల్ గా ఫైర్ అవుతున్నాయి, చాలా మంది నెటిజన్స్ ట్వీట్లు చేస్తున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ రాముడు అంటే ఇష్టం లేదని ఎందుకు ట్వీట్ చేశారు? మరి దీని పట్ల హిందూ సంఘాలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాయి అంటే, ఒక పక్కన ఆయన శ్రీరాముల వారితో సినిమా తీస్తున్నారు, మరో పక్కన ఈ విధంగా ఇష్టం లేదని పోస్టులు పెడుతున్నారు. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి ఇప్పుడు హిందూ సంఘాల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి సార్?
యా, మొన్ననే హనుమంతుడి గురించి ఆయన చేసిన కామెంట్స్ అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో అంటే తను అనుకున్నట్టుగా గ్లిమ్స్ చేయలేకపోయినా ముందే లీక్ అయిపోయింది, దీన్ని హనుమంతుడు కూడా ఆపలేకపోయాడు అన్నట్టుగా ఆయన కామెంట్ చేయడం, అట్లాగే వాళ్ళ భార్య హనుమంతుడి భక్తురాలు, అట్లాగే వాళ్ళ నాన్న కూడా హనుమంతుడి భక్తురాలు, అయినా కూడా ఉన్నప్పటికి కూడా ఇది ఆపలేకపోయాడు హనుమంతుడు అని మాట్లాడడం, అట్లాగే దేవుడి మీద నాకు పెద్దగా నమ్మకం లేదని ఆయన ప్రకటించడం, ఇవన్నీ కూడా ఒక సంచలనానికి దారితీసాయి. మామూలుగా వేరే వాళ్ళు ఇలా ప్రకటిస్తే పెద్ద విషయం ఏం కాదు. ఎప్పుడైనా కూడా ఏ స్టేట్మెంట్ కైనా కూడా కాంటెక్స్ట్ అనేది ఇంపార్టెంట్. సో ఏ సందర్భంలో నువ్వు మాట్లాడుతున్నావు అనేది ఇంపార్టెంట్. అక్కడ సినిమా తీస్తుండేది రామాయణాన్ని బేస్ చేసుకుని వారణాసి కేంద్రంగా సినిమా తీయబోతున్నారు, ఆల్రెడీ తీశారు. దానికి సంబంధించిన గ్లిమ్స్ అందులో రామాయణం, తర్వాత హనుమంతుడు తోక మీద ఒక రకమైన రథంలో ఫైట్ లాంటిది, రుద్ర అండ్ కుంభ మధ్య, అట్లాగే ఈ వానర సైన్యం హనుమంతుడిని రాముణ్ణి పైకి లేపితే ఆయన కుంభకర్ణుడితో యుద్ధం చేయడం, ఇలాగంతా అంటే కాశీ, రుద్ర, రామ ఈ కాన్సెప్ట్లు తీసుకొని చేస్తున్నప్పుడు ఈ మనకి నిన్న కూడా నేను చెప్పాను, రాజమౌళికి అది ఒక స్టోరీ కావచ్చు, కానీ అశేష జనాలకి అది ఒక భక్తి పూర్వకమైంది. ఈ మధ్యకాలంలో బీజేపీ వచ్చినాక భక్తి అనేది ఇంకా మోర్ ఆర్గనైజ్డ్గా అయింది, చాలామందికి అది బాగా ఎక్కేసింది కూడా. సో అలాంటప్పుడు మనకి నమ్మకం లేకపోవచ్చు, అది మన పర్సనల్ విషయం, కానీ నమ్మకం ఉన్న కోట్లాది మంది ఎలా రిసీవ్ చేసుకుంటారన్న ఒక ఆలోచన రాజమౌళికి ఉండాలి. ఆయన ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, ఎందుకంటే ఆయన చాలా కాలం ప్లాన్ చేసుకుని ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాడు, అది లీక్ అయిపోయింది. లీక్ అయిపోవడానికి కారణం ఎవరు, ఎవరు లీక్ చేశారు ఏంటనేది ఆయన అది చూసుకోవాలి, కానీ హనుమంతుడికి లీకింగ్కి ఏం సంబంధం? సో నువ్వు నమ్మనప్పుడు హనుమంతుడు చేయలేదని అడగడం ఎందుకు? కాబట్టి అదంతా కూడా ఏంటంటే ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడడమే కాకుండా, పైగా నేను దేవుణ్ణి నమ్మనని అక్కడ స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కాంటెక్స్ట్ ఇంపార్టెంట్. అక్కడేమి నువ్వు డిబేట్లు ఏం జరగట్లేదు, హేతువాద మీటింగ్ కాదు అది. సో అంటే ఒక పక్క రాముడితో సినిమా తీస్తూ ఇంకోవైపు దేవుడి నమ్మకం లేదు నాకు, హనుమంతుడు ఎందుకు ఆపలేదు లీకేజ్ని, ఇది మాట్లాడడం జనాలకి, మామూలు జనాలకు కూడా నచ్చలేదు. సో ఈ ఆల్రెడీ వివాదమైంది. చాలామంది హిందూ సంఘాలు కానీ హిందువులు కానీ దాని మీద యాంటీగా పోస్టులు పెడుతున్నారు. మామూలుగా ఈ మధ్యకాలంలో రాజమౌళి రిలీజ్ చేస్తున్నవి ఏవి కూడా పెద్దగా ఇంపాక్ట్ అనేవి చూపించలేకపోయినాయి. ఇప్పుడు రిలీజ్ చేసిన గ్లింప్స్ కూడా పెద్ద ఇంపాక్ట్ లేదు. కథగా అది ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కానీ విజువల్స్ కానీ, ఇతను మహేష్ బాబు ఎద్దు మీద రావడం కానీ ఇవన్నీ కొత్తగాను ఇంట్రెస్టింగ్గాను ఏమీ అనిపించలేదు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక ట్వీట్ వైరల్ అవుతుంది. అదేంటంటే రాముడంటే నాకు ఇష్టం లేదని రాజమౌళి చెప్పాడని ఒక ట్వీట్ విపరీతంగా వైరల్ అవుతుంది. అసలు ఈ ట్వీట్ ఏంటి, ఏ కాంటెక్స్లో రాజమౌళి చెప్పాడనేది చూస్తే 2011 ఏప్రిల్ 12 అప్పుడు శ్రీరామ నవమి. ఆ రోజు ఒక తరుణ్ వి అనే ఒక ఐడి నుంచి రాజమౌళికి ఒక గ్రీటింగ్ వచ్చింది. ఆ తరుణ్ వి ఏం పెట్టాడంటే, wish you a hearty Srirama Navami, let our face beam with smile all the time by chanting the name of Lord Ram అని పెట్టాడు. అంటే రామనామాన్ని జపించడం ద్వారా, స్మరించడం ద్వారా మన ముఖంలో ఎప్పుడు కూడా వెలుగు ఉండని, స్మైల్ ఉండని, అంటే నవ్వుతో వెలిగిపోని మన ముఖము. అంటే రామనామాన్ని జపిస్తే మన ముఖం ఒక నవ్వుతో చిద్విలాసంతో వెలిగిపోతుంది అనేది అతని ఉద్దేశం. దానికి సమాధానంగా మామూలుగా నాకు కూడా చాలా మెసేజ్లు ఇలా ఫెస్టివల్ అప్పుడు వస్తుంటాయి. నేను హేతువాది, నాకేం దేవుడి మీద నమ్మకం లేదు, కానీ వచ్చినప్పుడు thank you, I wish you the same to you అని పెడతాను. ఎందుకంటే అవతలి వాళ్ళ నమ్మకాన్ని మనం గౌరవించడంలో మనకి పోయేదేం లేదు. ప్రతి సందర్భంలో మన ఐడియాలజీని వాడికి రుద్ది ట్రై చేయడం అనేది మూర్ఖత్వం. నేను హేతువాద సంఘంలో పనిచేసినప్పుడు తెలుసుకుంది అదే, మనలో కూడా చాలా మూర్ఖత్వం ఉందని. సో మనం మార్చాలంటే ఎదుటోళ్ళని ప్రేమతోనూ ఆప్యాయంగాను దాన్ని కన్విన్సింగ్గా చెప్పాలి తప్ప వాడితో గొడవ పడ్డం వల్ల ఏమి నువ్వు మార్చలేవు. అందుకే మా గురువు ఒక ఆయన ఉండేవాడు, నారాయణరావు అని. ఆయన చెప్పేవాడు, వాదనలో వేడి ఉండకూడదు, వెలుగు ఉండాలి. There should be light not heat in the argument అని. కానీ మన ఆర్గ్యుమెంట్స్లో వేడి మాత్రమే ఉంటుంది, వెలుగు అనేది ఈ మధ్యకాలంలో కనబడట్లేదు. అది అన్నీ అందరికీ వర్తిస్తుంది. మతాన్ని నమ్మేవాడు, భక్తి దేవుణ్ణి నమ్మేవాళ్ళేమో నువ్వు దేవుణ్ణి నమ్ముతావా సస్తావా అన్న రీతిలో వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు, దానివల్ల ఎవడు మారడు. అట్లాగే హేతువాదులేమో దేవుళ్ళని ఎగతాళి చేయడం, దేవుళ్ళని నమ్మే భక్తుల్ని ఎగతాళి చేయడం, లేకపోతే వాళ్ళని మూర్ఖుల్లాగా పనికిమాలిన వాళ్ళలాగా ట్రీట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎవరినైనా ఒకరిని మార్చాలనుకున్నప్పుడు వాళ్ళతో స్నేహంగాను, ప్రేమగాను, కన్విన్సింగ్గాను చెప్పగాలి. మారినప్పుడు వాళ్ళ దీన్ని రెస్పెక్ట్ చేయాలి. అందుకనే AK Ramanujan statement very popular statement ఉంది. I don't believe in God but I believe in the people who believe in the God అంటాడు ఆయన. అంటే దేవుడి మీద నాకు నమ్మకం లేదు కానీ దేవుడిని నమ్మే వాళ్ళ మీద నాకు నమ్మకం ఉందని ఆయన స్టేట్మెంట్. సో మెజారిటీ ప్రజలు దేవుళ్ళని నమ్ముతున్నప్పుడు దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పబ్లిక్ ఫిగర్స్ ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సో ఈయన ఈ అబ్బాయి ఇలా పెట్టినప్పుడు thank you I wish you the same అని పెడితే పోయేదేం లేదు. కానీ ఈయన ఏం పెట్టాడు, thank you but I never liked Lord Ram, Lord Krishna is my favourite of all the avatars అని పెట్టాడు. ఇక్కడ కాంటెక్స్ట్ ఏం లేదు, రాముడా కృష్ణుడా అని కాంటెక్స్ట్ వస్తే నాకు రాముడి కంటే కృష్ణుడి క్యారెక్టర్ బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది అని ఎవరికైనా చెప్పే హక్కు ఉంది. ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి, రామనవమి సందర్భంగా ఆ అబ్బాయి విష్ చేశాడు. ఈయన thank you I wish you the same అంటే అయిపోయేది, కానీ అలా చేశాడు మొత్తానికి రాజమౌళి. కాకపోతే ఇది ఎప్పుడు 2011లో, అంటే 14 ఏళ్ళు అయిపోయింది. 2011లో చేస్తే దీన్ని ఇప్పుడు బయటికి తీసుకొచ్చారు.
అవును.
ఇది ఎందుకు తీసుకొచ్చారంటే కాంటెక్స్ట్ అది. ఇప్పుడు ఎప్పుడైనా మనల్ని పాస్ట్ వెంటాడుతూనే ఉంటుంది, ఒక భూతంలాగా ఒక దెయ్యంలాగా మన గతం అనేది మనల్ని ఎప్పటికీ వదిలిపెట్టదు, వస్తుంటుంది. కాకపోతే మనుషులు మారచ్చు. ఒకప్పుడు హేతువాదిగా ఉన్న వాళ్ళు భక్తులు అయిపోయిన వాళ్ళు చాలామంది తెలుసు నాకు. ఒకప్పుడు భక్తులుగా ఉన్నవారు హేతువాదులైన వాళ్ళు తెలుసు. ఇలా మారుతారు మనుషులు. కానీ రాజమౌళి ఏంటంటే ఇప్పుడు దేవుడిని అవమానించాడని, హనుమంతుడిని అవమానించాడని, దేవుడు లేడని చెప్తూ దేవుడి సినిమాలు ఎందుకు తీస్తున్నాడని ఇది ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ చాలామంది విమర్శిస్తుండేది ఏంటంటే, రాముడు నీకు రాముడు అంటే ఇష్టం లేదంటున్నావు, దేవుడు అంటే నమ్మకం లేదంటున్నావు, అలాంటప్పుడు రాముడి మీద సినిమాలు తీసి డబ్బు సంపాదించుకోవడానికి రాముడిని నీ లాభం కోసం రాముడిని ఉపయోగించుకోవచ్చా, ఇది కరెక్టేనా అనేది అడుగుతున్నారు. నిజానికి ఇవాళ భక్తి దేవుణ్ణి నమ్మేవాళ్ళు బాగా భయంకరమైన భక్తులు కూడా దేవుడు వ్యాపారమే చేస్తున్నారు. ఇప్పుడు తిరుమలలో కుంభకోణాలు మనం చూస్తున్నాం, విపరీతంగా తిరుమల దేవుడి డబ్బు తినేస్తున్నారుగా వీళ్ళందరూ. మరి నిజంగా వీళ్ళందరూ మళ్ళీ పదే పదే పోయి దర్శనాలు చేసుకుంటుంటారుగా. ఇప్పుడు రోజా మీద, భూమన కరుణాకర్ రెడ్డి మీద, అంతకుముందు తెలుగుదేశం వాళ్ళ మీద, అందరి మీద ఈ ఆరోపణలు ఉన్నాయిగా దేవుడి డబ్బులు తినేస్తున్నారని. మరి వీళ్ళు నిజంగా భక్తులైతే తినకూడదు కదా దేవుడి డబ్బులు, మరి ఎందుకు తింటున్నారు? ఇక్కడ భక్తి భక్తే, డబ్బు డబ్బే, ఏ దేని దారి దాందే. మన ఇండియాలో భక్తి అనేది అతిపెద్ద వ్యాపారం. ఏది వ్యాపారానికి, వాణిజ్యానికి, వ్యాపారానికి, డబ్బుకి అతీతమైంది ఏదీ లేదు. అన్ని రకాల ఎమోషన్స్ని అమ్మకానికి పెడతారు, కొనుగోళ్ళు ఉంటాయి. అట్లాగే భక్తి కూడా ఎమోషనే, భక్తి కూడా ఒక నమ్మకమే, దాన్ని కూడా అమ్మకానికి పెడతారు. మన చాలామంది నేను చూస్తుంటే చాలా పరమ భక్తులుగా ఉంటారు, రికమెండేషన్ పట్టుకొని డబ్బులు ఇచ్చి ముందుగా వెళదామని, దేవుడి దగ్గర ఎక్కువ గడపదామని నానా పనులు చేస్తుంటారు. మరి నీ అంత భక్తి ఉండేవాడు క్యూలో ఒక 10 గంటలు 5 గంటలు నిలబడి వెళ్ళాలి కదా, కానీ మ్యానిపులేషన్స్ ఎందుకు చేస్తారు అంటే వీలైనంత థియరీ, ప్రతి ఒక్కరూ వీలైనంత నమ్ముతారు తప్ప సీరియస్గా భక్తితో ఇలా ఉండాలనేది ఎవరు చేయరు. భక్తి భక్తే, మిగతా లైఫ్లో భాగాలు మిగతా వాటికి అనుకూలంగా నడుచుకుంటుంటారు. సో అలాగా ఇప్పుడు ఓన్లీ రాజమౌళి మాత్రమే వ్యాపారం చేస్తున్నాడా, భక్తితో ఉండేవాళ్ళు కూడా వ్యాపారం చేస్తున్నారు కదా అనేది వస్తుంది. ఏదేమైనా రాజమౌళి అనవసరంగా వివాదాలను కొని తెచ్చుకుంటున్నాడా, లేకపోతే ప్లాన్డ్గా వివాదాలు, ఎందుకంటే ఇవి మంచిగా రావట్లేదు కాబట్టి, తాను వదులుతున్న ఇది మంచిగా రావట్లేదు కాబట్టి కావాలని ఇలా మాట్లాడడం ద్వారా వివాదాలు వస్తే పాపులర్ అవ్వచ్చు అని ఏమన్నా ఉందా? ఎందుకంటే సినిమా వాళ్ళు చాలామంది తెలిసే వివాదాలని క్రియేట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు నీ సరుకులో పసలేనప్పుడు వేరే వివాదాలు క్రియేట్ చేయడం ద్వారా ఇది పాపులర్ అవ్వచ్చు. అలాగే ఏమన్నా రాజమౌళి చేస్తున్నాడా? చేయడానికి గ్యారంటీ ఏంది? ఎందుకంటే రాజమౌళికి మార్కెట్ ఎక్స్పర్ట్ ఆయన. నాకు తెలిసి ఇండియాలో ఇంకే డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ రాజమౌళి అంత మార్కెట్ ఎక్స్పర్టైజ్ ఉన్నవాళ్ళు లేరు. కాబట్టి ఆయనకి తెలియదా ఇది? మనకి మాత్రమే తెలుసా? మనం ఆయనకంటే తెలివైన వాళ్ళ కాదు కదా. సో ఆయనకి మార్కెటింగ్లో మన అందరికంటే తెలివి ఉంది. సో ఆయన ఒక మాట మాట్లాడుతున్నా అంటే దీని రిపర్కషన్స్ ఏంటి, దీని రియాక్షన్స్ ఏంటి అని తెలియకుండా మాట్లాడుతూ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడడాన్ని కూడా అనుకోవడానికి లేదు. ఆయన కూడా ప్లాన్డ్గానే మాట్లాడుండొచ్చు, పబ్లిసిటీ is good అని ఆయనకు అనిపించి ఉండొచ్చు. లేదు తన మీద వస్తున్న నెగిటివ్ దాన్ని డైవర్ట్ చేయడానికి కూడా, టాపిక్ డైవర్ట్ చేయడానికి కూడా ఆయన